Hi friends, welcome to my channel. ముందే మన ఛానల్ చూసంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడు కాయ ఇత్తాగు.
ఆగులా
ఇప్పుడు నేను లంచ్కి మధ్యాహ్నం వచ్చేసిన, త్రీ థర్టీ అవుతుంది. నేను రాంగ్ ఒకటి అదేంటి కర్బూజ తర్బూజకాయ తీసుకొచ్చిన, సగం కోసి సగం ఫ్రిడ్జ్లో పెట్టేలోపు మా బిడ్డ ఆగలే, టక్క టక్క కిందే దింపింది.
కర్బూజకాయ కర్బూజ
అయితే అట్లా వేసిన. అరే పొద్దుగాల దోశలు అయితే చేసుకుంటావు అని చెప్పి మా మేడం ఏవి నా నానబెట్టినావా నేను?
మినపప్పున్న బియ్యం అవి వేసి ఎన్ని అటుకులు వేసి నానబెట్టిన ఇంత ఉంది అప్పుడే.
ఓకే చూ అప్పుడు ఇంత నానబెట్టినావా?
అప్పుడే
అయితే దోశలకు బియ్యమును మినపప్పు అటుకులు కూడా నానబెట్టినా అని అంతే. ఇక ఇదైతే ఇప్పుడు జ్యూస్ చేసుకోవాలి. ఇదైతే కోసి ఇంకోటి పెద్ద కాయ ఉండే, పెద్ద కాయ ఉంటే మేము సగం తీసి ఫ్రిడ్జ్లో పెట్టినాం. ఇప్పుడైతే ఇంట్లో వేయవే.
ఏమి కావాలి అది పోయింది కదా మంచిది తప్పుడు మర్చిపోయాను నేను.
ఇప్పుడు అదేంటి ఏమెత్తాను? ఇప్పుడు అందులో ఏమెత్తాను? మెంతులు ఇంకేయలేదు అప్పుడు.
ఎప్పుడు వేయలే మత్తి మర్చిన.
సరే ఇప్పుడు ఇది కోసేస్తా. ఇది మొత్తం కోసి ఇందులో వేసుకొని చక్కెర వేసుకుంటావు. నీకు అప్పేసి లేదు ఇక చాయ్ దింపవే సపరేట్గా దాన్ని కొంచెం చేతిలో పెట్టి దింపి ఇక అంతే.
దిగు చేతులు దిగు దిగు.
ఏం చెప్తాం ఇక? ఇక మా బిడ్డ పొద్దు ఏమైందిరా, చక్కెర తింటారావా? తినకని చెప్పి తిననే తినది. దాంట్లో వాటర్ కూల్ ఉన్నాయి, ఏం కాదు వెంటనే తాగచ్చు. ఆ కూల్ కొన్ని వాటర్ పోతే ఇద్దరికైనా మా ఆఫ్టర్నూన్. ఇవాళ కాయ బయట అది తక్కువ రేటుకే దొరికింది. మామూలుగా అయితే బయట అరవై రూపాయలు డెబ్బై రూపాయల కిలో అయితే నాకు కిలోన్నర అనేది యాభై రూపాయలకి. ఏడుతాంది ఇక. తాగుతావా? తాగావా? తాగుతావా స్మైలీ? తాగుతావా? సరిపోద్ది.
చక్కెర
తాగుతావా స్మైలీ? ఇంక చెంచున్నదా? జ్యూస్ అయితే కంప్లీటెడ్.
సరే
టేస్ట్ మంచి సరిపోతుంది. ఇంకెందుకు ఇక పడతావు ఒకసారి? అద్దు అవసరం లేదు, బంద్ చేస్తావు. ఇంట్లో నుంచి జ్యూస్ అయితే తీసిన, జ్యూస్ తీయక ముందే ఇక మా బిడ్డ చూడు, అన్నం అయితే తినకు, ఇవైతే చిరుతిండి జ్యూసులు అయితే తాగు. తాగినా ఎందుకు తాగుతలేదు అన్న?
జ్యూసులు కూడా ఒక్కోసారి తాగుతలేదే. గ్రేప్స్ తెచ్చిన తిన్నదా? తిననే లేదు అప్పుడు.
గ్రేప్స్ తెచ్చినా తినలేదు.
మంచిగా ఉన్నది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం, కూల్ ఉండే వాటర్ కూల్ ఉన్నాయి.
ఫ్రిడ్జ్లో పెట్టాలి. Already direct cool cool water bottle తీసేసి కడిగి పెట్టేసినాం. ఇక కొంచెం దాంట్లో లేదు, మళ్ళీ మా బిడ్డ కొంచాలి, లేకపోతే లొల్లి లొల్లి ఎత్తది. ఇవైతే అప్పటికి వచ్చినాక ఇవి మిక్సీ పట్టాలి.
మిక్సీ పడతా
మిక్సీ పట్టిన తర్వాత ఇక రేపు పొద్దుగాల దోశలు వేసుకున్నాడు. చట్నీ పొద్దుగాల చేస్తామా మరి సాయంత్రం చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటామా? పొద్దుగాల ఒక్కొక్కసారి లేట్ సరికి లేట్ అవుతుంది, అందుకని చెప్పి
ఒక్కోసారి ఎనిమిదిన్నర తొమ్మిది అవుతుంది, లేసరికి ఎనిమిది అవుతుంది.
లేట్ అవుతుంది అని చెప్పి నాకు తెలిసి అయితే స్టూడియో ఈవినింగ్ నైట్ స్టూడియో బంద్ చేసినాక ఎయిట్ ఓ క్లాక్ చేద్దామని అనుకుంటాను.
నైట్ చేసి పెట్టుకుంటాను కదా. ఇక జ్యూస్ అయితే తాగినా. ఇప్పుడు బోల్ అవుతున్నాయి, ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి ఇక.
ఈ బౌల్ అన్నీ ఇప్పుడు ఈ బౌల్ అన్ని క్లీన్ చేస్తే అయిపోతాయి.
అయిపోతుంది.
ఇక రైస్ కుక్కర్ది కూడా ఇది కం ఈ రైస్ మళ్ళీ అయిపోయింది, మళ్ళీ కొంచెం అయినాక కడుగుతా అయిపోతాయి అంతే కదనే.
అంతే.
ఇది మన నేను స్టూడియో వచ్చేసరికి అయితే మొత్తం నానిపోతుంది కదనే బాగానే.
దానంత వీలైతే నేను పడతా.
బోర్లు అయితే ఇంతకుముందు అయితే నేను వచ్చినాకైతే జ్యూస్ అయితే చేస్తున్నాం, అయిపోయింది. ఇక మా బిడ్డ ఇస్తాను అని చెప్పి బోర్లు అయితే కడుక్కున్నాం అనుకో, మళ్ళీ రాత్రికి ఏం కొన్ని ఉంటే మళ్ళీ సాయంత్రం బోర్లు సాయంత్రం కడుక్కోవచ్చు.
మళ్ళీ మిక్సీ పెట్టినాక పప్పు అవి ఒకటి ఒకటి ఉంటాయి అన్నీ ఉంటాయి.
మళ్ళీ మిక్సీ పట్టినాక అప్పటికి కూడా పప్పు గిప్పు అన్నీ బాగుంటాయి. ఇక ఇవైతే ఇప్పుడే స్టూడియో నుంచి వచ్చేసిన టైం వచ్చేసి నైట్ ఎయిట్ థర్టీ అవుతుంది. ఇక మిక్సీ అయితే పట్టలే. ఇప్పుడు మనం ఏంటిది దోశలకు పిండికి మిక్సీ అయితే పట్టాలి. మేము నేను వచ్చిన మా మేడం అయితే అన్నం తింటుంది. ప్రజెంట్ అయితే ఇది ఏంటిది టమాటా టమాటా చట్నీ చేద్దామని చెప్పి కొన్ని పల్లీలు కొన్ని పల్లీలు వేపుతా, టమాటాను పచ్చిమిరకాయలు ఉల్లిగడ్డ కోసి అయితే పక్క పెట్టేసుకున్నా. రేపు పొద్దుగాల లేచేసరికి లేట్ అవుతుంది, అందుకని చెప్పి చట్నీ పొద్దుగాల పట్టుకుంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇప్పుడు నైట్లో చట్నీ పట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటా. రేపు మార్నింగ్ కొంచెం పోపు వేసుకుంటా వేసుకుంటాం, లేకుంటే లేదు. ఇప్పుడైతే ఫస్ట్ అయితే పల్లీలు వేపుతా. ఇక మా మేడం అన్నం తింటుంది, మా పాప ఆడుకుంటుంది. ఇది కొన్నే పల్లీలు వేసుకున్నా, ఎందుకంటే చట్నీ బాగా ఏమూ అవసరం లేదు. కొన్ని పల్లీలు చేసుకున్నా. ఈ మామూలు ఈ టమాటాను పచ్చిమిరపకాయలు అయితే వేసి అయితే పెట్టేసుకుంటా. ఇవి కొంచెం వేగినాక ఫస్ట్ చట్నీ పడతా. చట్నీ పట్టినాకనే ఇగో ఇది పిండి బాగా సార్లు రెండు మూడు సార్లు పట్టాలి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఈ చట్నీ పట్టుకుంటే ఏంటంటే తొందరగా అయిపోతుందని. చెమటకు కొద్ది చెమట పోతలేదు, ఈ వర్షం కొడతలేదు కానీ మొత్తం ఉడుకుడుకు వర్షం అవుతలేదు. వర్షం కొట్టినా అయిపోగానే వర్షం కొడతలేదు, ఏం చెప్తలేదు. ఇక మా మేడం అయితే మా పాప దగ్గర ఉన్నది, ఆ హాల్లో కూర్చొని ఉన్నారు. సో పల్లీలు అయితే కొంచెం చల్లారాలి, వేడున్నాయి అని చెప్పి చేసిన. మా మేడం అయితే కళ్యామాకు మా అమ్మ వాళ్ళ ఇంటి కింద ఉండే అయితే కళ్యామాకు అయితే తీసుకొచ్చింది. అందుకే అని చెప్పి మా మేడం వచ్చేలోపు ఎందుకని చెప్పి నేను ఇవన్నీ వర్క్ తొందర తొందర అవుతుంది కదా, మనకు కూడా టైం వేస్ట్ కాకుండా. ఇది అయినాక మళ్ళీ పిండి పట్టాలి. కళ్యామాకు ఇచ్చిందా? అయ్యో మా మేడం అయితే కళ్యామాకు తీసుకొచ్చింది. అందుకే అని చెప్పి నేను ఇవి వేయించిన.
ఏంచినావు
ఇప్పుడు మా మేడం వచ్చేసరికి లేట్ అయిపోతుంది నాకు కూడా తెలుసు. అందుకని చెప్పి టమాటాలను పచ్చిమిరకాయలు అయితే కోసినా చేస్తా.
అది జరుగుతున్నాయి బయట
ఇగో ఇవైతే చెరిగేస్తావా, ఇవి కొంచెం ఇట్లా రుద్దు అంటే పల్లీలను.
చేసుకుని
ఇగో ఇది చట్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇగో మిక్సీ అయితే కింద పెట్టినా. ఇగో ఇది ఒక్కటి మిక్సీ పట్టుకుంటా, మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత చూపిస్తా. ఇగో ఇదైతే గ్యాస్ అయితే క్లీన్ చేసుకున్నా, కొన్ని సింకుల్లో బోళ్ళు ఉన్నాయి అవి అడిగేసుకుంటే అయిపోతే. ఇదైతే డిష్ డిష్లో పెట్టేసుకున్నా, ఇటు సైడ్కి పెట్టేసుకుంటా. సైడ్కి పెట్టుకున్నాం అనుకో మళ్ళీ మనం మిక్సీ పట్టుకునేటప్పుడు ఇబ్బంది ఉండకుండా. అయితే మిక్సీ పప్పు పట్టుకుందాం ఎప్పుడు.
ఈ పప్పు అయితే రెండు మూడు సార్లు కడిగి పట్టేసుకుందాం. ఇదైతే నానబెట్టుకున్నాం కదా ఫస్ట్ అయితే, ఇదంతా ఇది ఆల్రెడీ అంతా పొట్ట అంతా కడిగినట్టుంది మా వాళ్ళు ఆల్రెడీ. ఇది అందులో మిక్సీలు వేసేసుకొని నీళ్ళు అన్నీ వరపోసుకొని చేసుకున్నాడే పక్కా పెట్టిన. ఇగో ఇదైతే మిక్సీ పిండి మొత్తం మిక్సీ పెట్టినా. నాకు ఫోన్ వచ్చింది, అయితే ఆ ఫోన్ మాట్లాడుకుంటా ఉన్నా పది నిమిషాలు. ఇగో ఇది మొత్తం ఈ పిండి అయితే మొత్తం పట్టేసుకున్నా. ఇది ఒకటే బౌల్ ఉన్నది, ఇంకో రెండు తిప్పు ఇంకొక రెండు రౌండ్లు తిప్పితే అయిపోతుంది. ఇది అందులో అంటే వేసుకున్న తర్వాత మరి రేపు పొద్దున్న సోడా కలిపి అప్పటిదప్పుడే వేసుకుంటే బెటరు. ఇక నాలుగు బౌళ్ళు ఉన్నాయి. మా మేడం మా పాపని ఇంకో టూ మినిట్ టూ మినిట్స్లో అంటే నేను ఒక చట్నీ బజ్జీలు తీసుకొచ్చింది మా తమ్ముడు, ఆ బజ్జీలు తినిపిస్తాను మా పాపకు. అందుకని చెప్పి మా పాప తిన్న తర్వాత మా పాపకు తినిపించినాక ఒక టూ మినిట్స్ తర్వాత బయట ఈ చెమటకు మస్తు లోపల చెమట బాగా వస్తుంది. బయటకు ఒకసారి మా పాప పిండి మొత్తం పిండి మొత్తం పట్టిన పట్టిన తర్వాత ఏమన్నదంట మా మేడం, రేపు పొద్దుగాల వేసేయడానికి ఏం కలుపుతావే,
సోడా నొప్పి కలిపి పెడతా, మంచిగా పులుపుతుంది పిండి.
ఆ సోడా ఉన్న ఉప్పు కలిపి పెడితే రేపు మార్నింగ్కి ఎంత కావాలో అంత మాకు నలుగురు మంది కాబట్టి మా అమ్మలకు మా తమ్ముడికి నాకు మా మేడంకి. మా పాప ఆడుతుంది, సగం తింటుంది సగం పడేస్తుంది. ఇక ఇప్పుడైతే ఇది రేపు పొద్దున మార్నింగ్ మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. రేపు మార్నింగ్కి అయ్యేదైతే అది సోడా ఉన్న ఉప్పు కలిపి అయితే రెడీగా పెట్టేసుకుంటాం. ఎందుకంటే రేపు పొద్దున లేచుతోనే మా మేడం ఒకవేళ లేట్గా లేచి మా మేడం లేస్తే మా మేడం లేస్తుంది, పొద్దుగాల నేను లేస్తాను, నేనైనా లే దోశలు వేసుకోవచ్చు.
నేను లేచిన నేనే వేయచ్చు, నువ్వు లేచిన నువ్వు వేయచ్చు, కలిపి పెడతా వేసేయచ్చు దోశలు వేయచ్చు.
అందుకని చెప్పి రెడీగా పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇది కలపడానికా?
కలుపుతా పెద్దది
మరి అదే గింత పెద్ద తీసుకుని అనుకుంటారా?
పిండి పులిసి కొంచెం ఒక్కొక్కసారి పొంగిపోతుంది.
ఇప్పుడు అది ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి చిన్నది లేదా ఇంకా? అది సరిపోద్దా?
కొంచెం పొంగింది అనుకో మళ్ళీ వేస్ట్ అయితే.
సరే ఓకే. ఉప్పు వేసింది, సోడా వేసింది, అది కలిపి పక్కా పెట్టేసుకుంటే అయిపోతుంది. బోళ్ళు మొత్తం కడిగినట్టున్నది కానీ అది గ్యాస్ తుడిచినావా?
అన్ని దోమించేసే బాగా పట్టినాయి తుడిచి నీకు
ఓకే. ఆ నీళ్ళు కార నీళ్ళు కారని ఏమవుతుంది?
ఎన్ని పోయలున్నాయి చూడు. ఆడవని అరిచినాక సర్దుదాం.
Hi friends, good morning. చూసిండ్రా, నేను టైం వచ్చేసి సెవెన్ థర్టీ సెవెన్ థర్టీ అవుతుంది. నేను నిన్న మేము చట్నీ చేసుకొని అవన్నీ కలుపుకునే మంచిగా అయింది. మేము ఇంకా నిర్దమత్తులు అన్న ఇప్పుడు ముఖం కడుపుకునేసరికి పది నిమిషాలు అవుతుంది. మాకు పాలైనా రాకముందు దోశలు వేసుకుంటే అయిపోతుంది. ఒక ఉల్లిగడ్డ కోయమంటుంది కావచ్చు మా మేడం, కోసి రెడీగా పెడుతుంది. ఉల్లిగడ్డలు అయితే అన్ని చిన్న చిన్నగా కోసేసిన, పక్కకు అది పైన పొట్టు అయితే తీసేసిన. ఇక పిండి అయితే పులిసింది, మంచిగానే అయింది అనుకుంటారా? చూడండి, వావ్, పిండి పిండి మాత్రం సూపర్ అయింది. అలా ఈ ఒక్కసారి పిండి కలిపి పిండి కలుపుతా. ఇవి మొత్తం పిండి రాకుంటానా
దోశ మంచిగా రాలే కదా.
దోశ ఒకటి మంచిగా రాలే, అందుకని చెప్పి గ్యాస్ తక్కువ పెట్టేసా.
అత్తమ్మకు ఉల్లిగడ్డ వేయకు, అత్తమ్మ ఉల్లిగడ్డ తినది. తింటుందా? ఒక్కదానికి వేయి అవసరమైతే, రెండు మూడు దానికి వేయకు.
ఏమో లాస్ట్ దానికి వేద్దాం, లాస్ట్ వేసేదాన్ని.
లాస్ట్ వేసేదానికి. ఇక పాలైతే వచ్చేసినాయి,
పాలు తీసుకొచ్చిన
పాలు తీసుకొచ్చినాం ఇప్పుడు. ఇది ఒక్కటి అన్ని దోశలు ఇట్లా రెడీ వేసేసుకుంటే అయిపోతాయి. పిండి కూడా పులిచింది మంచిగా తెలుసా,
పులిసింది. నేను అప్పుడు నేను చేసిన చూసిన
లేచినా కదా చూసిన.
కానీ కలపలే, ఏంగా కలుపుతానని
అవి మనం పెనం మీద వాటర్ పోసుకునేసరికి అది మంచిగా అవుతాయి.
నువ్వు మిస్టేక్లో నూనె వేసినావు.
నూనె వేయలే కానీ అది ఫస్ట్ది కదా, కొంచెం అట్లనే ఉంటుంది అని చెప్పి సపరేట్.
మన పైన నూనె ఎత్తే రావు బాగా దోశలు.
దోశ మొత్తం రోస్ట్ అయింది.
ఇంకోసారి తిప్పి కాలవకుంటే డైరెక్ట్ ఇట్లనే కాలితే అయిపోతుంది కదా.
అంటే ఒక్కొక్కసారి ఇట్లా మామూలుగా కూడా తిప్పేసి అది.
తిప్పుకోవచ్చు కానీ మంచిగా కాలింది కదా దోశ.
అవును సరిపోతుంది.
ఇంకేం.
వావ్ చాలు. అన్ని దోశలు ఇట్లనే వేసుకోవాలి, మెల్లమెల్లగా వేసుకున్నాం అనుకో మా బిడ్డలు ఎత్తుంది. అందుకని చెప్పి తొందర తొందర వేసేసుకొని పక్క పెట్టుకుంటే అయిపోతుంది. ఒక నాలుగైతే ఫస్ట్ వేస్తాం. పాలు వచ్చినాయి, చాయ్ అయితే పెట్టేసుకుంటాను, రెడీ అయిపోతుంది అది పాలు వచ్చి. ఇంకొక ఇప్పుడు ఎంత క్వార్టర్ టు ఎయిట్ అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో కంప్లీట్గా రెడీ చేసేసుకొని వెళ్ళిపోవాలి. ఇంత పొద్దున్న కానీ ఎండ బాగా కొడుతుంది చూడండి, మొత్తం ఎండ.